Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ చూస్తున్న కోడెలు ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు ఫ్రెండ్స్. రెండు పళ్ళు కూడా రెండు పళ్ళకు వచ్చి ఒక నెల అయిందంట. నాలుగు పళ్ళు కూడా నాలుగు పళ్ళకు వచ్చి ఒక నెల పైగా అయిందంట. సో కోడెలకు అడ్రస్ వచ్చేసి సీతారాంపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు పంపించారు. సీతారాంపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా రైతు యొక్క అడ్రస్. సో రెండు కోడెలు మంచి సైజుతో ఉన్నాయి, అరవై సైజుతో ఉన్నాయంట. సో రెండు పళ్ళు కూడా సైజు హెవీగా ఉందని చెప్తున్నారు. సో రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. ఇవి పందెం కోడలు అనుకుంటా ఫ్రెండ్స్. సో రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. రైతు రైతు మాట్లాడుకోండి, అన్ని విషయాలు తెలుసుకోండి. సో ఇంకా ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానుకుంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. So ఇంకా రేటు మరిన్ని వివరాల కోసం రైతుకి కాంటాక్ట్ అవ్వండి. ఇది పందెం పందెం కోడలు కాబట్టి రేటు ఎక్కువ ఉండొచ్చు. సో రైతు నెంబర్ టైట్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
బాగానే వచ్చినాడా?